మహారాష్ట్రలో 20 రూపాయల కంటే తక్కువకే ఒక నకిలీ ఆధార్ కార్డు ఎలా సృష్టించవచ్చో ఇప్పుడు శరద్ పవార్కి చెందినటువంటి నేషనల్ పార్టీ ఎమ్మెల్యే రోహిత్ పవార్ అయితే విలేకరుల సమావేశంలోనే చేసి చూపించారు. ట్రంప్ ఫోటో, ఆయన పేరు, ఆ మిగతా డీటెయిల్స్ అన్ని పెట్టేసి ఆధార్ కార్డు అయితే వెంటనే తీశారు బయటికి ప్రింట్ ద్వారా. అంటే ఏ విధంగా ఆధార్ కార్డులు సృష్టించబడుతున్నాయో, ఏ విధంగా విదేశాల నుండి ఇక్కడికి వచ్చి రోహింగ్యాలు కావచ్చు, మిగతా వారు కావచ్చు, ఈ ఫేక్ ఆధార్ కార్డులతో చలామణి అవుతున్నారో చేసి చూపించడం జరిగింది. వాస్తవానికి ఆయన ఎవరైనా కానివ్వండి, కానీ ఆయన చేసింది కరెక్ట్. దీనికి బీజేపీ ఎమ్మెల్యేలు ఏమొచ్చేసి ఈయన మీద కేసు నమోదు చేయించారు. అంటే ఈ ట్రంప్ ఫోటో వాడినందుకు, అలాగే మరికొన్ని కారణాలతో. కానీ ఇప్పుడు రోహిత్ పవార్ గారు చేసింది మాత్రం ఎక్కడా తప్పు కాదు. ఈ ఫేక్ ఐడి కార్డుల వల్లే కదా ఈ రోజు రోహింగ్యాలు వచ్చి ఇక్కడ చలామణి అయిపోతున్నారు. ఈ ఎస్ఐఆర్ నిర్వహించినప్పుడు దొరుకుతున్నారు, కానీ వాళ్ళు దొరకడం పక్కన పెడితే ఈ దేశంలో వాళ్ళు ఎందుకు? ఈ దేశంలో మనమే బ్రతకడానికి ఇది లేకపోతే మళ్ళీ ఇక్కడ కొంతమంది బ్రతకడానికి వచ్చి ఆ తర్వాత ఏమొచ్చేసి మన మీదే విధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ రోహిత్ పవార్ గారు చేసినటువంటిది 100కి 100% కరెక్ట్. అయితే మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం దీన్ని చూసి బహుశా ఆయన్ని ఏ విధంగా విమర్శించవచ్చు, లేకపోతే ఏమైనా చేయొచ్చు. కానీ ఈ సమస్యకు పరిష్కారం చూడాలి, కానీ ఆయన మీద ఇలాంటి కేసులు వేయడం కరెక్ట్ కాదు. ఆయన విలేకరుల సమావేశంలోనే చూపించాడు ఏ విధంగా వచ్చేస్తున్నారు అన్నది. ఇప్పుడు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క పనిని ఆపగలగాలి. అది చిత్తశుద్ధి అంటే ఆయన ఎవరైనా కావచ్చు. ఈ విషయంలో మాత్రం బీజేపీ కరెక్ట్ లేదు. అంటే ఈ ఫేక్ ఆధార్ కార్డులు అనే దాన్ని మనం ఆపగలగాలి. అది ఈసీ ద్వారా అయినా, రాజ్యాంగం ద్వారా అయినా, లేకపోతే ఏదైనా సరే. మన దేశం ప్రధానం కాబట్టి, దేశం కోసం పాటుపడుతుంది కాబట్టి బీజేపీ ఈ వెధవ నకిలీ కార్డులు ఆపేసి బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుండి వస్తున్నటువంటి ఈ వీళ్ళందరినీ కూడా ఏరి పారేయాలి. లేకపోతే ఈ దేశం ఇంకా ఇలాగే ఉంటది, ఇంకెంతకంటే దారుణంగా తయారవుద్ది. ఎన్ని రోజులు బీజేపీ వచ్చి ఈ దేశాన్ని కాపాడుతుంది? ఈ రోజు ఉన్నారు వీళ్ళు, రోహింగ్యాలతో పోరాడతారు ఎన్ని రోజులని? రేపు బీజేపీ రాదు, కాంగ్రెస్ వస్తుంది, మళ్ళీ మొత్తం కథ అంతా మొదటికే వస్తుంది. అసలు ఈ వ్యవస్థలు నాశనం చేయగలగాలి.